హాయ్ హలో బ్రదర్స్, నేను మీ rbs raju. హైదరాబాద్లోని ఉన్నటువంటి ola, Uber, రాపిడో సంస్థల్లో డ్రైవ్ చేసేటటువంటి నా తోటి driver కుటుంబ సభ్యులకి శుభాభివందనాలు. బ్రదర్స్, మన హైదరాబాద్లో ప్రజెంట్ ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ola, Uber, రాపిడో సంస్థలు మనపై చేస్తున్నటువంటి మోసపూరిత ఆర్థికపరమైనటువంటి సామాజిక వ్యవస్థను కూడా మనపై ప్రభావాన్ని చూపిస్తున్నటువంటి ola, Uber, రాపిడో సంస్థలు, వాటిని గురించి మీకు చిన్న ఉదాహరణ స్టోరీ ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. సో ప్రతి ఒక్క సోదరులు ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడాలి. అయితేనే మీకు మనపై జరుగుతున్నటువంటి దోపిడీ ఏంటనేది మీకు తెలియవస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. అందుకనే నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నట్లయితే, కొత్త వాళ్ళు వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గతంలో ఈస్ట్ ఇండియా అనే కంపెనీ భారతదేశానికి ఒక వ్యాపారం నిమిత్తం వచ్చి భారతదేశాన్ని ఎన్ని విధాలుగా మోసం చేసిందో మీరందరూ చూసే ఉంటారు. దయచేసి మన పైన కూడా ola, Uber, రాపిడో సంస్థలు హైదరాబాద్లో వచ్చి మనపై వ్యాపారం చేసి మనపై ఆర్థిక దోపిడీకి పాల్పడుతున్నటువంటి పరిస్థితులను గురించి మీ ముందర చిన్న స్టోరీ రూపంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నాను. గతంలో ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశానికి చిన్న చిన్న వ్యాపారం చేస్తూ వ్యాపారం చేస్తామని చెప్పేసి భారతదేశం దగ్గర పర్మిషన్లు తీసుకున్నప్పటికీ భారతదేశ వ్యాపార దిగ్గజ సంస్థలపై తమ యొక్క ఆధిపత్యాన్ని, పూర్తి ఆధిపత్యాన్ని చెలాయించసాగింది. అదేవిధంగా రాజకీయంగా దోపిడీ, ఆర్థిక దోపిడీ, సామాజిక ప్రభావాన్ని భారతదేశ ప్రజలపై రుద్దడం ద్వారా ఆర్థికంగా భారతదేశ ప్రజలు చాలా నష్టాల్లో చవి చూసాల్సిన అవసరం వచ్చింది. అదేవిధంగా ola, Uber, రాపిడో సంస్థలు గత 12-13 సంవత్సరాల నుంచి హైదరాబాద్కు వచ్చి ఏదో చిన్న వ్యాపారం చేస్తామని చెప్పేసి వచ్చి వెహికల్స్ని అటాచ్మెంట్ చేయించుకొని ola, Uber, రాపిడో సంస్థలు ఒక్కొక్క ట్యాక్సీకి కమ్సే కమ్ 50 నుంచి 60-70 వేల వెహికల్స్ ప్రస్తుతం యాప్ ఆధారిత సంస్థలపై ఆధారపడి హైదరాబాద్లో రవాణా నిమిత్తం ప్రజలకు సేవలు అందిస్తున్నాయి.
driver సోదరుడు రాత్రనక పగలనక తిండి తిప్పల మానేసి రోడ్లపై పడి డ్రైవ్ చేస్తూ 12 గంటలు కాదు 24 గంటలు డ్రైవ్ చేసిన కనీసం రోజువారీ వేతనం కూడా driver సోదరునికి అందడం లేదు. మీకు తెలుసా? మీకు తెలీదా ఈ విషయం? ఎందుకు ఎవరు తెలియజేయటం లేదు? ఎవరికి వారే యమునా తిరిగినట్టు మన driver సోదరులు మౌనంగా ఉండడం వల్లనే ఈ ola Uber సంస్థలు మనపై ఆర్థిక దోపిడీ కానీ మరేదేమైనా కానీ జరుపుతుందంటే అది మన ద్వారానే, మన వల్లనే, మనం ప్రశ్నించకనే. అందుకనే మన driver సోదరులు గత 2-3 రోజుల సంధి హైదరాబాద్లో స్ట్రైక్ ఉంది అని చెప్పేసి, 2 డేస్ స్ట్రైక్ అని చెప్పేసి విషయాలు బయటకు వచ్చాయి. అదేవిధంగా ఈరోజు 25వ తారీఖు మార్చి 25 నుంచి నో ఏసీ క్యాంపెయిన్ను రన్ చేస్తున్నారు. కావున ప్రతి ఒక్క driver సోదరుడు ola ఊబర్లో డ్రైవ్ చేసేటటువంటి యాప్ ఆధారిత driver సోదరులకి నేను ఈ వీడియో ద్వారా చెప్పొచ్చేది ఏంటంటే, మీరు ట్రిప్స్ చేసిన నో ఏసీ క్యాంపెయిన్ రన్ చేయండి, ఇది మాత్రం మర్చిపోకండి. గత ప్రభుత్వం కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ మన driver సోదరుల వాళ్ళకు ఈ ప్రభుత్వాల వల్ల ఒరిగింది ఏమీ లేదు, ఒక నష్టం తప్ప. ఇంత పెద్ద కరోనా వస్తేనే driver సోదరుడు ఎన్ని విధాలుగా నష్టాలను అనుభవించాడో అంతకు మించి ప్రస్తుతం మనం అనుభవిస్తున్నటువంటి బాధ. అందరి బిజినెస్ బాగానే ఉంది, ఒక్క డ్రైవింగ్ సంస్థ తప్ప. హైదరాబాద్లో ఉన్నటువంటి driver సోదరులు 60-70 వేల మంది రోజు ola Uber రాపిడో సంస్థలను, యాప్లను ఆన్ డ్యూటీ చేసి రోడ్లపైకి వస్తుంటే ప్రభుత్వాలు driver జీవితాలను చిన్న భిన్నం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. ఈ కార్పొరేట్ సంస్థలకు ప్రభుత్వం ఒక సహాయ సహకారం లేకపోతే ఏ సంస్థ అయినా ఈ విధంగా ఇంతమంది పొట్టను కొట్టడం జరుగుతుందా అని నేను ప్రశ్నిస్తున్నా. గత ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ చొరవ చూపకపోవడం వల్లనే ఈ driver జీవితాలు రోడ్డుల బారిన పడుతున్నాయని నేను ప్రశ్నిస్తూ ఉన్నా. ఇదే విధంగా ప్రతి ఒక్క driver సోదరుడు తమకేందులే, నేను బాగానే ఉన్నా, నా బండి నడుస్తుంది అనుకోకుండా ఈ సమస్య అందరి సమస్య విధంగా భావించి ఎవరికి వారు స్వతహాగా నో ఏసీ క్యాంపెయిన్ను సక్సెస్ఫుల్గా రన్ చేయండి. ఈ ola Uber సంస్థలకు కస్టమర్లే వాళ్లకు కంప్లైంట్ ఇవ్వాలి. మనము డ్రైవ్ చేస్తూ ప్రతి ఒక్క కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందేంటి, నో ఏసీ క్యాంపెయిన్ ఖచ్చితంగా మేము రన్ చేస్తామని చెప్పేసి సైలెంట్గానే డిమాండ్ను, నిరసనను ola Uber కంపెనీలకు తెలియాల్సిన అవసరం ఉంది. ఇది గ్రహించండి. ఎందుకు మౌనం వీడండి. ఇప్పుడు driver సోదరులు కొత్త కొత్త వెహికల్స్ తీసుకొని రోడ్డుపై వస్తున్నారు. ఒక్కొక్క బండికి మంత్లీ 25,000 ఈఎంఐలు ఉన్నాయి.
పెద్ద బండి ఎస్యూవీ 7 సీటర్ వెహికల్కి మీరు 9 రూపాయలు 10 రూపాయలు ola ఉబర్ సంస్థలు కట్టిస్తూ ఉంటే బండి మైలేజ్ ఎంత అండి? Diesel per litre diesel price ఏంటి? ఎవరు ప్రశ్నించేవాళ్ళు? ఎవరు వచ్చినా ఒకటి రెండు మాటలు మాట్లాడి వెళ్ళిపోయేవాళ్లే. ఇప్పటికైనా మౌనం వీడండి driver సోదరులు. ప్రతి ఒక్కరూ స్వతహాగా నో ఏసీ క్యాంపెయిన్ రన్ చేయండి. యూనియన్ సభ్యులు ఎవరైనా, లీడర్స్ ఎవరైనా స్ట్రైక్ ఉంది, స్ట్రైక్ని మేము ముందుండి నడిపిస్తాము అన్నట్లయితే ప్రతి ఒక్క driver సోదరుడు స్ట్రైక్లో సక్సెస్ఫుల్గా నడిపి స్ట్రైక్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనపైనే ఉంది. ఇది ఆలోచించండి driver సోదరులు. ఇది ఆలోచించకనే కొంతమంది స్ట్రైక్ చేస్తున్నారు, మరి కొంతమంది సైడ్ నుంచి వాళ్ళే ఇట్లా మొబైల్ ఆన్ చేస్తున్నారు, జేబులో పెట్టేస్తారు, సైడ్లో పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏంటంటే నేను పర్సనల్ డ్యూటీ చేస్తున్నా, నాకు వెళ్ళదు ఎట్లా అని చెప్పేసి. ఒకరు స్ట్రైక్లో పాల్గొంటున్నారు, మరొకరు తమ సొంతం పనులను చేసుకుంటున్నారు. ఎవరండి చూసేది? ప్రతి ఒక్కరు రోడ్డుపైకి రావాలి. ప్రతి ఒక్కరు నో ఏసీ క్యాంపెయిన్ రన్ చేయండి. నిరసనను సైలెంట్గానే ప్రభుత్వం ముందుకుంచండి. ola Uber సమస్యల ముందు పెట్టండి. ఈ ప్రభుత్వాలు ఎలాగో మనకు పట్టించుకోవడం లేదు. గతంలో ఇప్పుడు 6-7 నెలల కింద ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు చెప్పారు, మీకు 1-2 నెలల్లో గవర్నమెంట్ నుంచి ప్రభుత్వ యాప్ మీ ముందర పెడతామని చెప్పారు. ఇప్పటి వరకు 8 నెలలు అయింది, యాప్ ఇంకా రన్ అవ్వలేదు, లాంచ్ అవ్వలేదు, driver సోదరులకు ఇవ్వలేదు. కనీస మద్దతు ధర కూడా ola Uber సంస్థలు ఇవ్వకపోవడం పట్లనే driver సోదరుల జీవితాలు చిన్న భిన్నమవుతున్నాయి. ఇది నేను ఖరాఖండిగా చెప్పదలుచుకున్నాను మీకు. ఆలోచించండి, ఇప్పటికైనా మారండి. నాకెందుకులే అనుకుంటా పోతా ఉంటే పరిస్థితులు వేరే విధాలుగా ఉంటాయి. కరోనా ముప్పు కంటే మించినటువంటి ఆర్థిక ముప్పు driver సోదరులను పీడించాల్సిన పరిస్థితులు వస్తూ ఉంది. అది త్వరలోనే ఉంది, గమనించండి. ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారు driver సోదరులు. పని ఒత్తిడి భారం పెరిగింది, ఇది గమనించండి. ధరలు బెంగళూరులో హైదరాబాద్కి ola Uber రాపిడో సంస్థలకి, అదేవిధంగా ఢిల్లీకి హైదరాబాద్కి కంపారిజన్ చేసి చూడండి మీరు. పర్ కిలోమీటర్కి మినీ వెహికల్కి ఎంత, సెడాన్ వెహికల్కి ఎంత, ఎస్యూవీ వెహికల్కి ఎంత. బెంగళూరులో కానీ ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ మీ దగ్గర యాప్ ఉంటుంది కదా, కస్టమర్ యాప్ని ఓపెన్ చేసి కిలోమీటర్ పర్ రీడింగ్ ఎంత వాళ్ళు అక్కడ పే చేస్తున్నారో ఆ రేటు మనకెందుకు ఇవ్వదు? బెంగళూరులో ఎస్యూవీకి 38 రూపాయలు ఫేర్ కట్టిస్తూ ఉండు ola వాడు. నేను ఈరోజు మార్నింగ్ చెక్ చేశా. అదేవిధంగా హైదరాబాద్లో ola ఎస్యూవీ ప్రైమ్ ఎస్యూవీ 9 రూపాయలు, 10 రూపీస్, 10.9 రూపీస్, 11 రూపీస్ కట్టిస్తూ ఉన్నారు.
ఎప్పుడో 15 సంవత్సరాల కింద 12 రూపాయలకు నడిచిన ఎస్యూవీ వెహికల్ ఇప్పుడు 2025 సంవత్సరంలో 10 రూపాయలకు కిలోమీటర్కు జనాల ముందు పెట్టారు బండిని. ఇదేమన్నా గవర్నమెంట్ సంస్థనా? మాకేమైనా గవర్నమెంట్ ఫండ్ ఇస్తుందా? డీజిల్ పైన మాకు సబ్సిడీ ఇస్తుందా గవర్నమెంట్? ఎందుకు నడిపిస్తాం 10 రూపాయలకు? <coughs> సారీ, ప్రతి ఒక్క సోదరులు గమనించాలి. గవర్నమెంట్ ఏం సపరేట్గా డ్రైవర్లకి డీజిల్ పైన పర్ లీటర్ కింద సబ్సిడీ అని పోయట్లేదు మాకు. అయినా కానీ మా తహతకు మించి మేము టైం లేదు, పని దినచర్య లేదు పనికి. 12 గంటలు కాదు 24 గంటలు కూడా రోడ్డు పైన నుండి మేము డ్యూటీ చేస్తూ ఉన్నాము. ఎవరి కోసం? ప్రజల కోసమే, ప్రజల రవాణా నిమిత్తమే చేస్తూ ఉన్నాము. మా ద్వారా ఎంతోమంది జీవితాలను రోజువారీగా మేము బాగుపరుస్తూనే ఉన్నాము. అందులో చిన్న తహతు మాకుండదా బతకాలని? ఎందుకు కనీస మద్దతు ధర మాకు కట్టించడం లేదు? ప్రభుత్వాలు దీన్ని గ్రహించాలి, driver సోదరులు గ్రహించాలి. అందుకనే మన driver సోదరులు కనువిప్పు కల్పించుకోండి, ఇప్పటికైనా మారండి. ఒకరు ధర్నా చేస్తూ ఉంటే మరొకరు డ్యూటీ చేయకండి. అందరూ ఒక్క తాటిపై వస్తేనే ఏదైనా సాధించగలం. నాకు గ్రూప్ లేదు కదా, నేను ఈ గ్రూప్లో లేను కదా, ఆ ఫలానా గ్రూప్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, ఈ గ్రూప్ వాళ్ళు ధర్నా చేస్తున్నారు, అది కాదు మీరు వెతకాల్సింది. మన జీవితాలు బాగుపడాలంటే మనమే స్వతహాగా రోడ్డు మీదకి రావాలి. ప్రతి ఒక్కరూ సమిష్టితోనే ఏదైనా పని సాధించగలమనేటటువంటి నమ్మకాన్ని ఇంతకు ముందు మీరు చూడలేదా? తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా వచ్చిందండి? తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో driver సోదరుల ముఖ్య పాత్ర ఎంతగానో ఉంది. దీన్ని ఎవడు గుర్తించాడు? ఎందుకు మీ జీవితాలే మారాలా? మాకు లేవా జీవితాలు? మేము చేయలేదా? తెలంగాణ కోసం మేము పాటు పడలేదా? ధర్నాలు మేము చేయలేదా? తెలంగాణ కోసం బంధులు మేము చేయలేదా? మమ్మల్ని ఎందుకు గుర్తించరు? మా జీవితాలు ఎందుకు గుర్తించరు? ఇంత పెద్ద అసెంబ్లీ సెషన్లో driver జీవితాల గురించి మాట్లాడినటువంటి ఒక ఎంపీ లేరు, ఒక ఎమ్మెల్యే లేరు, ఒక ఎవరు లేరండి. శాసన మండలిలో కూడా driver సోదరుల గురించి చిన్న విషయం కూడా రాలేదు. బడ్జెట్ కేటాయిస్తూ ఉంటే driver సోదరుల గురించి ఎవరైనా మాట్లాడారా? రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థకు ఒక బడ్జెట్ను పెడతా ఉన్నారు. driver సోదరుల జీవితాలను గురించి ఎందుకు మీరు పట్టించుకోరు? ఇంత చిన్న చూపు మా driver జీవితాలపై ఎందుకు చూపిస్తున్నారు మీరు? ప్రశ్నించాల్సిన అవసరం లేదా? అందుకనే నేను ప్రశ్నిస్తా ఉన్నా. ప్రతి ఒక్క driver సోదరుడు ఈ విషయాన్ని చర్చలోకి తీసుకోవాలి, చర్చించాలి, ప్రభుత్వం ముందు పెట్టాలి. దయచేసి ola Uber సోదరులు సమిష్టిగా ఉండండి. సమిష్టితోనే ఏదైనా కృషిని సాధించగలమనేటటువంటి నమ్మకాన్ని మీ మధ్యలో ఉంచుకొని ధైర్యంగా పోరాడండి. నో ఏసీ క్యాంపెయిన్ రన్ చేయండి.
దయచేసి ఈ వీడియో చూసిన వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. సమిష్టి కృషితోనే ఏదైనా సాధ్యమవుతుందనే విషయాన్ని గ్రహించండి. జై హింద్. నమస్తే driver సోదరులందరికీ. Thank you.